అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. ఈ వీడియోలో ప్రధానంగా వార్తల్లో వచ్చిన ఎస్సీ వర్గీకరణ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్, అసలు ఈ ఎస్సీ వర్గీకరణతోటి మొత్తం నోటిఫికేషన్లు అన్నీ తెలంగాణలో నోటిఫికేషన్లు అన్నీ డిలే అయ్యే అవకాశం ఉందని సో పేపర్లలో గత కొద్ది రోజులుగా వస్తూనే ఉంది. సో ఈ ఈ మధ్యకాలంలో వచ్చిన ఆర్టికల్ గురించి ఒకసారి కనుక మనం చూసినట్టయితే, ఎస్సీ వర్గీకరణ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ నివేదిక. రాష్ట్రంలో మరోసారి ఉపాధ్యాయ పోస్టుల నియామకం డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే ఎస్సీ వర్గీకరణకు స్పష్టత వచ్చిన తర్వాతనే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. డిఎస్సి ద్వారా చేపట్టే ఉపాధ్యాయుల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టిన అనంతరమే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ భావిస్తున్నట్టు తెలుస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఇదే విషయంలో చర్చ జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఇకపై రాబోయే ఉద్యోగాల నోటిఫికేషన్లో ఎస్సీలకు కేటాయించే సీట్లను ఉపకులాల వారీగా కేటాయించాల్సి ఉంటుంది. ఇందుకోసం రాష్ట్రంలో ఎస్సీ జనాభా లెక్కలను చేపడుతున్నారు. జనాభా లెక్కల ప్రకారమే ఎస్సీ వర్గీకరణ అమలు చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ప్రధానంగా ఇది కూడా డిఎస్సి ఒకటే కాదు, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ విషయంలో ఒకసారి అసలు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ఒకసారి చూద్దాం మనం. సో ఇది తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేసిందండి. ఇది తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని చెప్పేసి. ఇందులో group one mains, group three services ఇవన్నీ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఓకే, తర్వాత మనకి ప్రధానంగా మాట్లాడుకున్న వాటి గురించి చూద్దాం ఒకసారి. టెట్ అయితే వచ్చింది, ఇది ఎగ్జామ్ జనవరిలో ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, ఎప్పుడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా అయిపోవచ్చింది. ఇంకా అయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాలేదు. యాక్చువల్లీ అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరగాలి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగాలి. అసలు అసలు ఇంతవరకు నోటిఫికేషనే రాలేదు. Okay, next gazetted officer scale సంబంధించిన నోటిఫికేషన్ జనవరిలో వస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇంకా జనవరికి ఇంకొక పది రోజులు టైం ఉంది, చూడాలి మరి. డిఎస్సి ఫిబ్రవరిలో రావాలి, అది నెక్స్ట్ మంత్ ఉంది. నెక్స్ట్ ఫిబ్రవరిలోనే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రావాలి, అది కూడా నెక్స్ట్ మంత్ ఉంది. తర్వాత మళ్ళీ ఇంకొక టెట్ పెడతాము ఏప్రిల్లో అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత మెయిన్స్, అసలు నోటిఫికేషన్ రాలేదు కాబట్టి అసలు ఇది మెయిన్స్ అనేది టాపిక్ కాదు ఇక్కడ. తర్వాత ఎస్ఐపిసిలు, సివిల్, తర్వాత వాటికి సంబంధించి. తర్వాత పోలీస్ కానిస్టేబుల్, ఇది కూడా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఇచ్చారు. ఇలా జాబ్ క్యాలెండర్ ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు. సో ఇప్పటివరకు అయితే నివేదిక ఇవ్వలేదు కమిషన్ అయితే. ఏది ఎవరైతే ఎస్సీ విభజన కోసం ఏర్పాటు చేసిన కమిటీ, ఆ కమిటీ నివేదికనే ఇవ్వలేదు. ఆ కమిటీ నివేదికను పరిశీలించాలి, అది హైకోర్టుకు సమర్పించాలి, హైకోర్టు దాని మీద అభిప్రాయం తెలియజేయాలి, మళ్ళీ అది అసెంబ్లీ. సో దీని మీద ఒక బిల్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. దీని మీద క్యాబినెట్ ఆమోదం, దాని తర్వాత అసెంబ్లీలో బిల్ పెట్టాల్సి ఉంటుంది దీని మీద. సో దాని తర్వాత ఇదంతా అమలు అవుతుంది, ఇదంతా చట్టంగా మారి. సో ఇదంతా జరగడానికి మరి ఫిబ్రవరి లోపు జరుగుతుందా? మరి ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ అని చెప్పేసి డిఎస్సి నోటిఫికేషన్ అని ఇచ్చారు. సో అసలు ఇంకా గ్రూప్ వన్ అయితే అక్టోబర్లోనే అని చెప్పారు. సో అది ఇంకా పక్కకు పడిపోయింది. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారేమో జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇచ్చారు, పేపర్లలో చెప్పారు. ఇది ఎక్కడ వెలుగు పేపర్లోనే వచ్చింది. ఇది ఎవరి సంద ఏ ఏ సందర్భంగా మాట్లాడారు? సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకి వాళ్ళకి లక్ష రూపాయలకి చెక్కులు ఇస్తూ ఆ టైంలో మాట్లాడారు. మార్చి ముప్పై ఒకటిలోగా గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తామని చెప్పేసి ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటిలోగా గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తాము, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఆ రోజు మీడియా ముఖంగా కూడా అదే చెప్పారు. అభయహస్తం చెక్కును అభ్యర్థికి ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, మంత్రి తుమ్మల. ఓకే, సో ఇక్కడ ఏమిచ్చారు? క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు ఇస్తాం, మార్చి ముప్పై ఒకటిలోగా గ్రూప్ వన్ నియామకాలు పూర్తి చేస్తాం. ఓకే, సో ఇదే మాట పదే పదే చెప్తున్నారు. అన్ని పేపర్లలో వచ్చింది, సాక్షి పేపర్లో కూడా వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి అన్ని చర్యలు తీసుకుంటున్నామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఓకే, సో మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఈ పాటికి గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావాలి, అండ్ నెక్స్ట్ మనకి ఫిబ్రవరిలో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ రావాలి, అండ్ దాని తర్వాత మనకి గెజిటెడ్ కేటగిరీకి సంబంధించిన ఉద్యోగాల నోటిఫికేషన్ రావాలి. సో ఇవన్నీ రాలేదు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏ విధంగా అమలు అవుతున్నాయి, మరి ఎప్పుడు అమలు చేస్తారు? ఓకే, సో ఇదే నిరుద్యోగుల నుంచి వస్తున్న ప్రశ్న. క్యాలెండర్ ఏది, జాబులు ఏది? రెండు లక్షల ఉద్యోగాలు బుట్టదాఖలు, రాష్ట్ర సర్కారుపై నిరుద్యోగుల మండిపాటు, మేలో నోటిఫికేషన్ అంటూ కొత్త లీకులు, ఆ ఆరు నెలలు అంతా ఎన్నికల కోడు ఎన్నికలు కోడు తప్పదు, ఉద్యమానికి సై అంటున్న ఉద్యోగార్థులు అని చెప్పేసి ఇది ఇంకొక పేపర్లో వచ్చింది, నమస్తే తెలంగాణలో వచ్చింది. ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు ఇస్తాం అని చెప్పేసి ఇవన్నీ నిరుద్యోగులకు కాంగ్రెస్ పెద్దలు ఇచ్చిన ప్రధాన హామీలు. ఏడాది గడిచిన ఏడాది గడిచినా అతిగతి లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం దగాపై రగిలిపోతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లు మీ ఖాతాలో వేసుకొని ఎన్నాళ్ళు ఏమారుస్తారంటూ మండిపడుతున్నారు. ఉద్యోగాల భర్తీ విషయంలో ఇచ్చిన హామీలను, గ్యారంటీలను నెరవేర్చాలని, లేదంటే కాంగ్రెస్ చేసిన మోసాలకు జవాబు తప్పదని సో అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ జేఏసీలుగా ఏర్పడి సర్కారుకి మరో సమరానికి సిద్ధమవుతున్నట్టుగా ఇచ్చారు. ఇప్పటికే సోషల్ మీడియా గ్రూపులలో ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుందని అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఉద్యోగాల భర్తీపై సర్కారు నిర్లక్ష్యంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. వయోపరిమితి మించిపోతుండటంతో చాలామంది చివరి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. వారంతా పెద్ద సంఖ్యలోనే ఉండడం గమనార్హం. తమ బాధలు ప్రభుత్వానికి పట్టవా అంటూ వారు ఏకరువు పెడుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోదంటే ఉద్యమం బాట తప్పదని హెచ్చరిస్తున్నారు. దీంతో నిరుద్యోగ జేఏసీ నేతలు సరూర్నగర్ స్టేడియంలో భారీ బహిరంగ సభకు సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన నేతాజీ జయంతి సందర్భంగా రక్తదానం వంటి కార్యక్రమాలు చేపట్టేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక వార్త ప్రధానంగా వచ్చింది. ఉత్తి చేతులతో టీజీపీఎస్సీ. ఇంతవరకు పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో టీజీపీఎస్సీ ఉత్త చేతులతో నడుస్తుంది. భర్తీ చేసే పోస్టులు తమ చేతిలో లేకపోవడంతో పాత నోటిఫికేషన్ను ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తూ వస్తున్నారు. మే తర్వాతనే నోటిఫికేషన్ జారీ చేస్తామని టీజీపీఎస్సీ ఇటీవలే ప్రకటించింది. భర్తీ చేసే ఉద్యోగాల వివరాలు ఇవ్వాలంటూ సర్కారుకు లేఖ రాస్తామని తెలిపింది. మే దాకా నోటిఫికేషన్ రావన్నమాట. సో ఆ ఆరు నెలలు స్థానిక ఎన్నికలు కూడా ఉండే అవకాశం ఉండడంతో ఉద్యోగాల భర్తీపై ప్రమాదం ప్రభావం ఉండే అవకాశం ఉంది. సో దీంతో ఈ ఏడాది ఉద్యోగాల భర్తీ ఉండకపోవచ్చు అనే ఆందోళనలో నిరుద్యోగుల యువకులు ఉన్నారు అని చెప్పేసి ఇంకొక పేపర్ ఇది కూడా వచ్చింది. నెక్స్ట్ జనార్దన్ అని చెప్పేసి నిరుద్యోగులకు సంబంధించిన నాయకుడు, ఈయన మాట్లాడేది ఏంటంటే మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారాన్ని నిలబెట్టుకునేందుకు మరికొన్ని మోసాలకు తెరలేపుతున్నది. రెండు లక్షల ఉద్యోగాలు అబద్ధం, ఇది చాలదంటూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు group one, group two, S I, constable, D S C అంటూ మరోసారి మోసం చేసేందుకు ప్రయత్నిస్తుందంటూ నిరుద్యోగులు సత్తా చూపుతాం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ని ఓడించి తీరుతామని చెప్పేసి నిరుద్యోగుల తరపు నుంచి ఒక మెసేజ్ ఇచ్చారు. నెక్స్ట్ టీజీపీఎస్సీ చైర్మన్ గత కొద్ది రో గత కొద్ది రోజుల క్రితమే మే నుంచి కొత్త నోటిఫికేషన్లు వస్తాయి, అంటే ఏప్రిల్ తర్వాత అన్నారు ఆయన. ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ మే నుంచి నోటిఫికేషన్లు, ఏప్రిల్ తర్వాత మే నుంచి నోటిఫికేషన్లు వస్తాయన్న విధంగా అన్నారు. మే ఒకటి నుంచి కొత్త నోటిఫికేషన్లు అని చెప్పేసి ఇచ్చారు. ఇది వెలుగు పేపర్లోనే వచ్చింది. రెండు మూడు రోజుల్లో గ్రూప్ టూ కీ, సో ఇది ఆల్రెడీ అంటే కీ రాకముందుకు వచ్చిన ప్రెస్, ఇది యాక్చువల్ పేపర్లో వచ్చింది. ఇది మార్చి నెలాఖరులోగా అన్ని ఫలితాలు ఇస్తాము, ఇకపై రిజల్ట్స్ కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడనక్కర్లేదు అన్నట్టుగా ఇక్కడ ఇంకొక పేపర్లో కూడా వచ్చింది. ఇది మే నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు. ఇదంతా బాగానే ఉంది. సో ఇప్పటి వరకు జరిగిన గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించిన కీలు అయితే రిలీజ్ చేశారు. బట్ ఇంకా ఓఎంఆర్ షీట్లు పెట్టలేదు. మరి ఓఎంఆర్ షీట్లు ఇవ్వకూడదని వాళ్ళు డిసైడ్ అయ్యారా ఏంటనేది తెలియట్లేదు. ఓఎంఆర్ షీట్లు ఇస్తామని అంటున్నారు, బట్ ఇప్పటివరకు అయితే డిస్ప్లే చేయలేదు. అది ఇస్తారా ఇవ్వరా అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. సో ఈ వీడియో నేను చేసినట్టుకైతే వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే అసలు ఏంటి ఏ ఎస్సీ నోటిఫికేషన్ వేయడానికి అసలు ఉద్యోగాలు ఇవ్వకపోవడానికి మధ్యలో ఎందుకు గ్యాప్ ఎందుకు ఇస్తున్నారు, అసలు ఎస్సీ విభజనకి నోటిఫికేషన్లకి ఏం సంబంధం? నోటిఫికేషన్లు ప్రకటించినప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పోస్టుల సంఖ్యను బయటపెట్టండి, నోటిఫికేషన్లు కూడా ఇవ్వచ్చు. అలా ఎలా ఇస్తారో అసలు నోటిఫికేషన్ నోటిఫికేషన్లో మనకి రిజర్వేషన్లు క్లారిటీ లేకుండా నోటిఫికేషన్ ఎలా రిలీజ్ చేయొచ్చు అంటే దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే గవర్నమెంట్ కావాలంటే టెన్సిటివ్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు. అంటే ఒక ప్రాథమిక నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు. ఏమని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీఎస్పీఎస్సి tgpsc అనుకుందాం. T G P S C next group one notification వేయాలని ప్లాన్ ఉంది. బట్ అది ఎప్పుడు వేస్తారనేది సో వాళ్ళు ఏమంటున్నారు, ఎస్సీ విభజన అయిన తర్వాతనే మేము వేస్తాము అని ఉద్దేశంలో గవర్నమెంట్ ఉంది. ఎస్సీ విభజన అయిన తర్వాతనే మీరు కంప్లీట్ చేయొచ్చు నోటిఫికేషన్. బట్ ఇప్పుడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎన్ని పోస్టులతో వేస్తున్నాము అనేది ఒక నోటిఫికేషన్ ద్వారా టీజీపీఎస్సీ ప్రకటించవచ్చు. అది గవర్నమెంట్ ఇన్ని పోస్టులు టీజీపీఎస్సీకి కనుక ఇచ్చేస్తే గవర్నమెంట్ ఆర్థిక శాఖ ఆమోదం ఇచ్చి అది టీజీపీఎస్సీకి పంపిస్తే అవంతా వాళ్ళు ఆ నోటిఫికేషన్ అంతా టీజీపీఎస్సీ ప్రిపేర్ చేస్తుంది. సో దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అలా అలా జరుగుతుందా నిజంగా టీజీపీఎస్సీ అసలు ఫుల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఒక ప్రాథమిక నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వచ్చా అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకి ప్రజెంట్గా టీజీపీఎస్సీ వెబ్సైట్లోనే ఒక నోటిఫికేషన్ ఉంది, అది మీకు చూపిస్తాను. మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ నోటిఫికేషన్స్ అనే దాని మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ first notification group one services అని ఉంటుంది. ఇమ్మీడియట్గా సెకండ్ నోటిఫికేషనే assistant professors, lecturers, physical directors, librarians in ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఒక నోటిఫికేషన్ కనబడుతుంది. మీరు ఒకసారి ఈ నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ చూడండి. ఇది ఇది ఎప్పుడు వచ్చింది? ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు ఈ నోటిఫికేషన్. ఓకేనా? ఇప్పటి వరకు ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్స్ తీసుకోలేదు. ఇంతవరకు దీని మీద ఎటువంటి ఎటువంటి ముందడుగు జరగలేదు. జస్ట్ నోటిఫికేషన్ మాత్రమే, ప్రైమరీ నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ నెంబర్ కూడా వచ్చింది ఇక్కడ. నోటిఫికేషన్ నెంబర్ ముప్పై మూడు రెండు వేల ఇరవై రెండు, డేటెడ్ ఎప్పుడు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండున ఇది ఒక ఇచ్చారు. ఒక వెబ్ నోట్ రూపంలో ఒక ఇనిషియల్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ ఏమని ఇచ్చారు కింద అంటే the total number of vacancies and categories are subject to variation on intimation being the received from the department concern అని చెప్పేసి ఇచ్చారు. ఒక నోటిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ ఏమని, అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి మొత్తం ఐదు వందల నలభై నాలుగు పోస్టులతోటి ఒక నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టుగా ఇనిషియల్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏమని మెన్షన్ చేశారంటే detail notification with breakup vacancies, age, scale of pay, community, education qualification and other detailed instructions will be available on commission website from thirty one January twenty twenty three నుంచి అవైలబుల్ ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు ఇది ఏ సంవత్సరం? రెండు వేల ఇరవై ఐదు. ఇది ఎప్పటి వరకు అవైలబుల్ ఉంటాయని చెప్పారు? రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే ఇది అవైలబుల్ ఉంటుంది, ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు అవైలబుల్ పెడతామని చెప్పారు. ఇప్పటి వరకు ఆ సమాచారమే పెట్టలేదు. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో, ఇది రెండు వేల ఇరవై ఐదు. ఇనిషియల్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై రెండులో. బట్ ఇప్పటి వరకు దానికి నోటిఫికేషన్ సంబంధించిన ప్రాసెస్ ఏ జరగలేదు. బట్ ఈ ఐదు వందల నలభై నాలుగు పోస్టులకైతే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి టీఎస్పీఎస్సీ ప్రకటించింది. సో ఈ విధంగా ఇవ్వచ్చు. అంటే గ్రూప్ వన్లో మేము ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందలు ఇస్తామా, మూడు వందలు ఇస్తారా, నాలుగు వందలు ఇస్తారా అనేది పాయింట్ కాదు. మీరు ఎన్ని నోటిఫికేషన్లు ఇస్తారు, ఏ పోస్టులకు ఇస్తారు అని చెప్పేసి ఇనిషియల్గా నోటిఫికేషన్ ప్రకటించి మీరు after the detail notification breakup వేకెన్సీలు అన్నీ కూడా మేము తర్వాత ప్రకటిస్తామని చెప్పేసి ఇవ్వచ్చు. దానికి సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అదంతా కంప్లీట్ అయిన తర్వాతనే అప్లికేషన్ తీసుకోవచ్చు. ఎగ్జామ్ ఎప్పుడు పెడతారనేది అదంతా తర్వాత ప్రకటించవచ్చు. కానీ ఈ విధంగా కనుక ఒక వెబ్ నోట్ ఇచ్చేస్తే అభ్యర్థులు వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. అసలు ఎన్ని పోస్టులు పడుతున్నాయి అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది. నెక్స్ట్ గ్రూప్ టూ ఎన్ని పోస్టులు వేస్తారు, నెక్స్ట్ గ్రూప్ వన్ ఎన్ని ఎన్ని పోస్టులు వస్తున్నాయి, డిఎస్సి ఎన్ని పోస్టులు వస్తున్నాయి. సో ఇది tgpsc ప్రకటించింది. ఇది రెండు వేల ఇరవై రెండులో ప్రకటించిన నోటిఫికేషన్కి ఇప్పటి వరకు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. బట్ నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. సో ఈ విధంగా కూడా ప్రైమరీ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. దీనికి ఎస్సీ విభజనకి సంబంధం లేదు. సో ఈ విధంగా కూడా నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా ఎందుకు ఆలోచిస్తలేరు అనేది మనకి తెలియదు. ఒకవేళ నిజంగా ఇవ్వాలనుకుంటే జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఇవ్వాలనుకుంటే ఇనిషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇనిషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉండండి. దాని తర్వాత మీకు ఎస్సీ విభజన అయిపోయిన తర్వాత ఫుల్ లెంత్ నోటిఫికేషన్ ఇవ్వండి. దాని తర్వాత అప్లికేషన్ తీసుకోండి. దాని తర్వాత ఎగ్జామ్ పెట్టండి. అభ్యర్థులు ఇమీడియట్గా మాకు ఇప్పుడే ఎగ్జామ్ పెట్టండి, ఇప్పుడే ఇవ్వండి అని అనట్లేదు కదా. జస్ట్ మనకి నోటిఫికేషన్ ఇవ్వమని మాత్రమే కోరుకుంటారు ఎవరైనా. అసలు ఎన్ని పోస్టులతో పడుతుంది, ఎప్పుడు పడుతుంది నోటిఫికేషన్ అనేది మాత్రం క్లారిటీ తెలిస్తే అభ్యర్థులు వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. కానీ అఫీషియల్గా వెబ్సైట్లో వచ్చింది కాబట్టి ఈ నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న నమ్మకంతో ఈ ఈ జాబ్లకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రిపరేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా ఇనిషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే రాయాలనుకున్న వాళ్ళు రాస్తారు. పోస్టులు ఎక్కువ ఉన్నాయి, సో నాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు రాస్తారు. లేదంటే పోస్టులు తక్కువ ఉన్నాయి, నాకు ఇది వద్దులే అవకాశం వద్దు అనుకున్న వాళ్ళు వేరే జాబ్ చూసుకుంటారు, లేదంటే ఆల్టర్నేటివ్ రూట్స్ వెతుక్కుంటారు. సో ఇలా నోటిఫికేషన్ ఇనిషియల్ నోటిఫికేషన్ ఇచ్చి కూడా సో అభ్యర్థుల యొక్క ఇబ్బందుల్ని తొలగించవచ్చు. బట్ ఆ వైపు నుంచి కూడా ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తలేదు అనేది ఇక్కడ అర్థం కావట్లేదు. నిరుద్యోగులు అయితే వెయిటింగ్, పత్తా లేని జాబ్ క్యాలెండర్. సో ఇదైతే అన్ని పేపర్లలో ఏదో ఒక రోజు ఈ అంశం అయితే నిరుద్యోగులకు సంబంధించిన అంశం అయితే ఏదో ఒక పేపర్ అయితే, ఎందుకంటే దాన్ని హైలైట్ చేస్తూనే వస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా సమస్య అయితే ఉంది. బట్ అది బై రోడ్డుకి ఎవ్వరు రోడ్డు ఎక్కనంత మాత్రాన నిరుద్యోగ సమస్య లేదు అన్నట్టు లేదు. ఆల్రెడీ అశోక్ నగర్లో అంతా కూడా ఖాళీ అయిపోయారు, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. అసలు నోటిఫికేషన్ వస్తాయా రాదా, అసలు వస్తే ఎప్పుడు వస్తుంది అనే వస్తే అది ఎప్పుడు వస్తుందో తెలియదు, అంతవరకు మనకు హాస్టల్ ఫీజులు ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో సో అందరూ కూడా ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చినప్పుడే వద్దాం, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా వెంటాడుతుంటాయి కాబట్టి హాస్టల్ ఫీజులు, మెస్ ఫీజులు ఇవన్నీ కట్టలేక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి సో అందరూ కూడా సొంత ఊర్లోకి వెళ్ళిపోయారు. ఎస్సీ వర్గీకరణతో నోటిఫికేషన్లకు ఆలస్యం, క్లారిటీ ఇవ్వాలంటున్న అభ్యర్థులు ఇప్పటి వరకు పరీక్షలు ముగి ముగియడంతో ఇంటి బాట పట్టారు. వెలవెలబోతున్న స్టడీ హాల్స్, లైబ్రరీలు, బుక్ షాపులు. సో ఇదైతే వాస్తవం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే గ్రూప్స్తో పాటు వివిధ పరీక్షలు విజయవంతంగా నిర్వహించినప్పటికీ గత అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ఎస్సీ వర్గీకరణతో ఇంకొంత ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతుంది. ఒకప్పుడు నోటిఫికేషన్ వస్తాయో తెలియక వస్తాయో రాదో తెలియక వయసు అయిపోతున్నా చదువుతూనే ఉండే వారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణతో జాప్యం జరుగుతుండడంతో ఉద్యోగార్థుల్లో అయోమయంలో పడ్డారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ వ్యక్తమవుతుంది. ఎక్కువగా గ్రూప్స్తో పాటు పోలీస్, టీచర్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతూ ఉంటారు. నోటిఫికేషన్లకే క్లా క్లారిటీ ఇస్తే మేము టైం టు టైం రెడీ చేసుకొని ప్రిపేర్లో వేగం మేము వేగం పెంచుకుంటాము అని అభ్యర్థులు కోరుకుంటున్నారు. నిత్యం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కలకల్లాడే ఆర్టీసీ క్రాస్ రోడ్ వంటి పరిసర ప్రాంతాలు విలవిలపోతున్నాయి. ఇప్పటికీ పరీక్షలు ముగిసిపోయిన వాళ్ళు ఇంటి దారి పట్టడంతో ఖాళీగా దర్శనమిస్తున్నాయి. మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు వస్తే తప్పించి ఇక్కడ సందడి వాతావరణం నెలకొనే పరిస్థితి లేదు అన్నట్టుగా ఇచ్చారు. సో మార్చిలోగా ఫలితాలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించారు. అయితే ఇక్కడ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాము. మూడు నెలల నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంటూ గ్రూప్స్ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నాము. ఇటీవలే గ్రూప్ టూ గ్రూప్ టూ పరీక్షలు group two and group three పరీక్షలు రాసాము. సో పోస్టులు తక్కువ ఉన్నాయి, పట్ ప్రశ్నలు కఠినంగా వచ్చాయి, ఎన్ని మార్కులు వస్తాయో తెలియదు, జాబ్ వస్తుందో రాలేదో తెలియదు, అసలు అవన్నీ లెక్కలేసుకుంటూ అసలు జాబ్ వస్తుందో రాదో కూడా తెలియని అయోమయంలో ఉన్నాము. ఈ పరీక్ష ఫలితాలు కూడా వెంటనే విడుదల చేస్తే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఒక అభ్యర్థి అంటున్నారు. అండ్ నెక్స్ట్ ఆర్థిక భారంతో ఇబ్బందులు పడుతున్నాము. ఏటా ఏడాది నుంచి హైదరాబాద్లో ఉంటూ పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నాను. హాస్టల్ కోచింగ్ ఫీజులు, ఖర్చులు, సో ఇవన్నీ కలుపుకుంటే నెలకు పదివేల వరకు ఖర్చు అవుతుంది. వ్యవసాయం చేసుకునే తల్లిదండ్రులు అంత మొత్తం పంపే పరిస్థితిలో లేరు. ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో ప్రిపేర్ అవుతున్నాను. ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ విడుదల చేస్తే ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇంకొక అభ్యర్థి అంటున్నాడు. ట్యూషన్లు చెప్తూ ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి ఇంకొక అభ్యర్థి. డిఎస్సి కోసం రెండేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్నాను. మరొక ఆరు వేల పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించడంతో హైదరాబాద్లో ఉంటూ ప్రిపేర్ అవుతున్నాను. ఇంట్లో డబ్బులు పంపే పరిస్థితి లేకపోవడంతో ట్యూషన్లు చెప్తూ చదువుకుంటున్నాను. జాబ్ క్యాలెండర్ ప్రకారం త్వరగా నోటిఫికేషన్ విడుదల చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తే మంచి అవకాశం కల్పించినట్లు అవుతుందని చెప్పేసి ఇంకొక అభ్యర్థి చెప్తున్నారు. సో అందరిది ఒకటే బాధ, నిరుద్యోగులు వెయిటింగ్. ఎప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు, ఆ నోటి నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఎదురు చూస్తున్నారు. ప్రైమరీ నోటిఫికేషన్లు అయినా రిలీజ్ చేయండి. అసలు మీరు ఎన్ని పోస్టులతో అట్లీస్ట్ లేదంటే రివైజ్ చేయండి, జాబ్ క్యాలెండర్ని రివైజ్ చేసి ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తారు అనేది అట్లీస్ట్ ప్రకటించండి. ఇలా కాలయాపన చేసుకుంటూ పోతూ కమిటీలు సమయాన్ని పెంచుకుంటూ పోతూ ఇంకా అభ్యర్థులు ఇంకా ఎదురు చూస్తూ నెలలు నెలలు ఫీజులు కట్టలేక, పోనీ మీరు ఇప్పటి వరకు ప్రకటించిన ఆ నిరుద్యోగ భృతి అయినా ఇచ్చారా అంటే అసలు మేము నిరుద్యోగ భృతి ఇస్తాను మేము చెప్పలేదని చెప్పేసి అసెంబ్లీ సాక్షి అబద్ధం ఆడారు. సో ఇవంతా ఈ రాజకీయ డ్రామాల మధ్యలో నిరుద్యోగులు అయితే మళ్ళీ మోసపోయే పరిస్థితి ఉంది. సో నిరుద్యోగులు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఓపికతో, ఇంకా ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఉన్నారు. ఇంకా నోటిఫికేషన్లు వస్తాయి వస్తాయని ఎదురు చూస్తూనే ఉన్నారు. సో వాళ్ళ ఆశలు నెరవేరాలని మేము కూడా కోరుకుంటున్నాము.
సో నిరుద్యోగుల వైపు నుంచి, మా వైపు నుంచి కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఓన్లీ ఎస్సీ విభజన అనే అంశాన్ని అడ్డుగా చూపించి నోటిఫికేషన్ని జాప్యం చేయొద్దని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. సో దానికి అలా రిలీజ్ చేయడానికి కూడా వేరే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి మీరు మంచి కమిట్ నిపుణులతోటి సలహాలు తీసుకొని అయినా సరే ఇలా మనం ఇనిషియల్ నోటిఫికేషన్ ఇస్తే ఏమవుతుంది అనే విషయాలు కూడా మీరు తెలుసుకోండి. ఆల్రెడీ tspsc ఒక నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులోనే ఆ విధంగా ప్రైమరీ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేసింది. సో దాన్ని బేస్ చేసుకుని కూడా మీరు ప్రైమరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చు. మీరు ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ వేస్తాము, దాని తర్వాత మిగతా డీటెయిల్ నోటిఫికేషన్ కూడా మీరు తర్వాత రిలీజ్ చేయొచ్చు. మీరు ఇనిషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అభ్యర్థులు వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. అభ్యర్థులకు ఎన్ని పోస్టులు వస్తున్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది ఒక విషయం క్లారిటీ తెలిస్తే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. మీ మీ అడ్మినిస్ట్రేషన్గా మీరు చేసుకునే పనులు ప్రభుత్వం మీరు నిదానంగా చేసుకున్నా కూడా అభ్యర్థి వాళ్ళు కొనసాగిస్తారు. కాబట్టి ప్రభుత్వం ఆ వైపు నుంచి ఆలోచిస్తుందని ఎదురు చూస్తున్నాం. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక అంశంపై మళ్ళీ కలుద్దాం. ఓకే, thank you. జై హింద్.